ఈ ఇరవై ఒకటో తారీఖు జరగబోయే అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా ఈరోజు మన గండికోట కాదు, మన మన ఆ, కడప జిల్లా కాదు, మన ఆంధ్రప్రదేశ్కే అత్యంత ప్రధానమైనటువంటి ఈ చారిత్రాత్మకమైనటువంటి గండికోటలో ఈరోజు యోగా దినోత్సవం మనం జరుపుకోవడం జరిగింది. దీనికి సుమారుగా ఐదు నుంచి ఆరు వేల మంది ఆ, ప్రజలు, విద్యార్థులు, అలాగే ఉద్యోగులు అందరూ కూడా హాజరయ్యి సక్సెస్ చేశారు. అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే ఇరవై ఒకటో తారీఖు మనకి చాలా ముఖ్యమైనటువంటి రోజు. ఎందుకంటే ప్రపంచానికి ఆ, ఆది గురువు లాంటి భారతదేశం అందించినటువంటి ఒక అద్భుతమైనటువంటి ప్రక్రియ ఈ యోగా ప్రక్రియ. దీన్ని ప్రపంచవ్యాప్తంగా ఇరవై ఒకటో తారీఖున అన్ని ఆ, దేశాల్లోనూ, అన్ని పట్టణాల్లోనూ, భారతదేశంలో ఉన్నటువంటి అన్ని నగరాల్లో కూడా జరుపుకుంటున్నాం. మ- మనకి ఈ సంవత్సరం ఒక ప్రత్యేకత ఏంటంటే గౌరవ ప్రధానమంత్రి గారు మన ఆంధ్రప్రదేశ్ని ఎంచుకోవటం జరిగింది. అలాగే ఆంధ్రప్రదేశ్లో విశాఖపట్నంలో వారు స్వయంగా ఆ, గౌరవ ముఖ్యమంత్రి గారు, అలాగే గౌరవ ప్రధానమంత్రి గారు పార్టిసిపేట్ చేయటం జరుగుతూ ఉంది. తద్వారా మన ఆంధ్రప్రదేశ్కి అంతర్జాతీయంగా ఒక మంచి ఆ, గుర్తింపు రాబోతోంది. అలాగే మనవంతు కర్తవ్యంగా మనం అందరం కూడా యోగా పార్టిసిపేట్ యోగా దినోత్సవంలో పార్టిసిపేట్ చేయటమే కాకుండా ఈ యోగా అనేది గౌరవ శాసనసభ్యుల వారు చెప్పినట్టు మన కోసం, మన పిల్లల కోసం, మన కుటుంబం కోసం.